ఎవడైనా సరే ఒక రెండు కొల్లెట్టి చూడమను. మొన్న జగన్ గారు మీటింగ్ అయ్యింది, కాలేజీలు పిల్లల స్కూల్ మానిపించేసి వాళ్ళ సొంత గవర్నమెంట్ బస్సుల మీద స్కూల్ ప్రైవేట్ విద్యార్థులు గవర్నమెంట్ కాకుండా పైగా చదువుకునే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళని సెలవులు పెట్టేసి పరీక్షలు సెలవులు పెట్టేసి మీటింగ్ తీసుకెళ్ళాడు. జనం లేక ఒకసారి కొల్లెట్టి టీవీ ఆన్ చేసుకుని జగన్ గారిని, ముఖ్యమంత్రి జగన్ గారిని ఒకసారి చూడమనండి. ఇక్కడ జనాన్ని ఆయనకు తెలిసి వస్తుంది.
అంటే అంటే ఈరోజు ఎంతమంది కలిసి వచ్చినా నన్ను ఎవరు ఏం చేయలేరు, నా వెంట్రుక పీకలేరు అని సవాల్ చేస్తున్నాడు ఆయన.
అదండి. అండి గాల్లో దీపం పెడితే దేవుడు దిక్కు అన్నట్టు ఆ గాల్లో అలాగే ఎగురుతున్నాడు అండి. ఏం తెలియక సపోర్ట్ లేదు, సపోర్ట్ లేక నోటికి ఏది వస్తుంది మాట్లాడుతున్నారు. ఇప్పుడు సైకో వాళ్ళు ఉంటారు కదా సార్, ఆ సైకో వాళ్ళు పది నిమిషాలకు ఒకసారి ఒకలా మాట్లాడతారు, అవి మనం లెక్క చేసుకోకూడదండి. అంతే అండి.
అంటే ప్రజలకు మంచి చేస్తుంటే నా మీద విష ప్రచారం చేస్తున్నారు ఈ రోజున అంటున్నాడు ఆయన. ఏం చెప్తారు?
ప్రజలకు మంచి చేశాడండి, రైట్ అండి. ముందు వాళ్ళ చెల్లికి బాగా చేయమనండి, తల్లికి బాగా చేయమనండి, అప్పుడు ప్రజలకు చేయమనండి చాలండి. ముందు ఇంట్లో వాళ్ళు చూడాలి కదా. ఇప్పుడు బయటికి వెళ్ళి ఏదన్నా చేసామనుకో ముందు నీ ఇంట్లో చూసుకోరా అంటారు. తల్లి గారిని వాళ్ళ చెల్లి గారిని వాళ్ళని చూసుకోమనండి, అప్పుడు మనల్ని పట్టించుకోమనండి, బాగుంటుంది కదండి.
అంటే ఈరోజు నా కుటుంబాన్ని విడగొట్టింది Chandrababu నాయుడు అని చెప్పి Chandrababu నాయుడు
ఏండి చిన్ని పిల్లలు ఏంటండి, చిన్ని పిల్లలు ఆవిడ ఆవిడ చిన్ని పిల్లల చెల్లెలు చెడిపోతే చెడిపోతారండి. అంటే అలాగా అయితే ఇప్పుడు జగన్ గారిని కూడా నువ్వు తింగరోడు అంటే తింగరోడు అయిపోతాడేమండి. ఒకసారి అడగండి సార్, ఒకవేళ ఫోన్ కలపండి నేను మాట్లాడతాను. ఒకవేళ Chandrababu నాయుడు గారు ఏదో చేశాడు అంటున్నారు, బాగానుందండి. ఒక లేబర్ నేను ఎస్సీ కులాన్ని పుట్టినోడిని, రాయవరం మండలం, తూర్పుగోదావరి జిల్లా. నేను ఫోన్ చేస్తాను, మారిపోతే తింగరోడు అయిపోతాడేమో అయిపోమండి, నేను సంతోషపడతాను. ఎవరో చెప్తే ఇతను తింగరోడు అయిపోతాం ఏంటండి, తప్పు కాదండి అది. అతను ఎక్కడి వరకు చేయాలనుకున్నా అక్కడి వరకు చేయమనండి, అంతే అండి. అదండి
అదే అంటే ఈసారి నూట డెబ్బై నావే అని సవాల్ చేస్తూ కూడా సిద్ధం సభలు పెడుతూ ఎనిమిది వందల కోట్లు ఖర్చు చేశారు ఫ్లెక్సీలుగా అని చెప్పి కూడా చాలా ఆరు వార్తలు వస్తున్నాయి కదా, ఎలా అనిపిస్తుంది అన్న?
అన్న. ఒక మాట చెప్తున్నాను, నువ్వు ఇన్నాళ్ళు జలు ఇన్నాళ్ళు తిరుగుతున్నావు కదా, ప్లస్లు ఎక్కువ ఎవరు ఉన్నా ఒకసారి నువ్వు చెప్పన్నా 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 నువ్వు మాకంటే ఎక్కువ నువ్వు తిరుగుతావు, ప్లస్లు ఎవరు ఎక్కువ ఉన్నా ఈ అంటే Chandrababu నాయుడు పవన్ కళ్యాణ్ ఇవి ప్రజలు ఎంచుకున్నారు. జగన్ గారు ఎవడు ఎంచుకున్నాడు, మన సొమ్ముతోటే ఎంచుకున్నాడు, ఎనిమిది వేల కోట్లు ఎట్టి ఎంచుకున్నాడు. అవి ముసలోళ్ళకి వృద్ధులకి ఎత్తే కళ్ళు కద్దుకుని తిందురు, అవి ఎవడికి లాస్, మంది మన డబ్బు అది, రూపాయి రూపాయి డబ్బు మంది అదండి. చెప్పండి.
ఎలా ఉంటుంది రెండు నెలల ఎలక్షన్స్ రాబోతున్నాయి
ఇంకా పది రోజులు ఉందండి, ఇంకా పది రోజులు ఉందండి ఇంకా మనకి ఇవ్వనాకే. ఆ పది రోజులు పోయాక జాయిగాని వీళ్ళు ఉన్నారు కదండి, చెక్క బదులు కొట్టుకుంటారు కదా, వాళ్ళతో మేము అప్పచెప్పేస్తాం. ఇక రెండు నెలలు ఆగమనండి చాలు, బట్టి మేము చూసుకుంటామండి. ఈరోజు వచ్చిన జనా కార్యక్రమాన్ని చూడమనండి చాలు.
అన్న? మరి ప్రస్తుతం సీట్ల పంపిణీ చూశారు, టికెట్ల పంపిణీ విషయంలో దాదాపు జనసేనకి ఇరవై నాలుగు సీట్లు రావడంతో ఈరోజు ఎంతోమంది ఆశాహులు అసంతృప్తితో ఉన్నారు. ఆ నియోజకవర్గాల్లో TDP కి సీట్ వస్తే అక్కడ సపోర్ట్ చేయం, మద్దతు ఇవ్వం అని చెప్పి గొడవలు చేస్తున్నారని చెప్పి ఈరోజు వైసీపీ వాళ్ళు చేస్తున్న ఆరోపణలు ఎలా ఉందంటారు? ఏంటి పరిస్థితి అసలు?
వైసీపీ వాళ్ళు వాళ్ళు ఆరోపణలు చేయటం, వాళ్ళ కుటిల కుటిల ఉంటాయి కదా, అలాంటి అన అనవసరమైన మాటలు మాట్లాడడం తప్ప TDP జనసేన కలిసి రాబోయే రోజుల్లో ప్రభుత్వం ఏర్పాటు చేయబోతుంది. మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న ఇరవై నాలుగు సీట్లు తీసుకున్నా కానీ మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఆయన మాటే మాకు శిరోధార్యం. ఆయన చెప్పిన మాట వింటాం. ఆయన చెప్పిన విధంగా ప్రతి నియోజకవర్గంలో తిరిగి మేము ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేసి క్యాంపెయిన్ చేసి ప్రతి ఒక్క అభ్యర్థిని మేము గెలిపించుకుంటామండి. ఎలాంటి ఇబ్బంది లేదు. రాబోయేది జనసేన TDP తో కలిసిన ఉమ్మడి ప్రభుత్వం.
అంటే ఈరోజు పవన్ కళ్యాణ్ బానిసత్వం రాజకీయాలు చేస్తున్నాడు, లొంగిపోయాడు Chandrababu నాయుడుకి అమ్ముడు పోయాడు అని చెప్పి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు అన్న?
ఈ బానిసత్వాలు అన్నీ ఉండదండి. పవన్ కళ్యాణ్ గారు ఒక్కటే మాట చెప్పారు, మనం TDP తో కలిసి నడుస్తున్నాం, అంతేగాని ఆయన దగ్గర ప్యాకేజ్ తీసుకున్నారు, ఈయన పెద్ద దగ్గర ప్యాకేజ్ ఎన్ని నిరూపించుకోవాలి వైసీపీ వాళ్ళు. వాళ్ళు ఏది పడితే అది మాట్లాడటం, ఏ నోటికి వచ్చింది మాట్లాడటం. ఆయన ఉంటాడు మా జిల్లా వాసే అంబటి రాంబాబు, ఆ నోటికి వచ్చినట్టు మాట్లాడదు, మేము అసలు పట్టించుకోం. రోజు ఆయన ఉంటుంది దగ్గర ఏదో మాట్లాడుతుంటుంది. ఆమె అసలు ఆడదనేది కానీ మేము అసలు మేము గుర్తించాం. ఆమె అనేది ఆమె అనేది మనుషుల్లో ఉన్న వ్యక్తి కాదు. ఆయన ఎమ్మెల్యే రేంజ్కి కాదు కదా, ఆ మంత్రి ఇప్పుడు ఎమ్మెల్యే రేంజ్కి కూడా పనికిరాదు. ఏదేదో మాట్లాడుతుంటారు. ఆ విషయాలను మేము ఎప్పుడు పట్టించుకోం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కలిసి TDP జనసేన కలిసి పనిచేస్తాం, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం. ఎలాంటి ఇబ్బంది లేదు. అందరం కూడా ఇరవై నాలుగు సీట్లు ఇచ్చారని చెప్పేసి ఎంతో మంది ఎన్నో మాటలు ఎన్నో అంటున్నారు. మా కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం మేము ఎప్పుడు కూడా కట్టుబడి ఉంటాం. ఎప్పుడు కూడా ఆయన ప్రకారం TDP కి సపోర్ట్ చేస్తాం, జనసేన చేస్తాం.
అంటే ఈరోజు సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా మాట్లాడుతూ ఉన్నారు, ఇరవై నాలుగు సీట్లు తీసుకుని ఎవరి మీద యుద్ధం చేస్తావు, చిలక పలుకులు పలికితే సరిపోదు పవన్ కళ్యాణ్ అని.
ఏమంటాం, ఇరవై నాలుగు సీట్ల ఇరవై నాలుగు సీట్లు మేము తీసుకున్నాం. మిగతా రిమైనింగ్ సీట్లు ఎవరో TDP ఉన్నాయి. అంటే మేము కలిసి పని చేస్తున్నాం. అంటే ఇరవై నాలుగు సీట్లతో మేము ఎప్పుడైనా ఎలక్షన్కి వెళ్తున్నాం అంటే రెండు కలిసి పనిచేస్తున్నాం కాబట్టి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నెంబర్ వన్ క్యాండిడేట్స్ని ఇప్పుడు నిలబెట్టాం. రేపు రాబోయే రోజుల్లో మేము ఏంటో, మా కాంపే క్యాంపెయిన్ ఎలా ఉంటుందో, రాబోయే రోజుల్లో వైసీపీకి ఎలా వాళ్ళకి సిద్ధం అన్నారు కదా, వాళ్ళకి యుద్ధం ఏంటో చూపిస్తాం.
అంటే రాజకీయ పార్టీ నడిపే లక్షణాలే లేవు పవన్ కళ్యాణ్కి, అసలు రాజకీయ నాయకుడే కాదు అని చెప్పేసి కూడా ఆయన మీద విమర్శలు చేస్తున్నారు. రాజకీయ పార్టీ పెట్టి వ్యభిచారం చేస్తున్నాడు అని చెప్పి ఇలాంటి విమర్శలు జగన్మోహన్ రెడ్డి గారు మూడు పెళ్లిళ్ళు చేసుకున్నాడు, సంవత్సరానికి ఒక పెళ్లి చేసుకుంటాడు అని చెప్పి కూడా ఇలాంటి విమర్శలు.
అలా పెళ్ళిళ్ళు ఇప్పుడు ఒకటే అండి, ఇది రాజకీయాలు రాజకీయంగానే చేయాలి. ఇష్టం వచ్చినట్టు ఈ పర్సనల్ విషయాలు తీసుకొచ్చి, పర్సనల్ ఈగోస్ తీసుకొచ్చి ఇవన్నీ మాట్లాడటం కూడా ఇవన్నీ తప్పు, ఇవన్నీ కరెక్ట్ కాదు. వైసీపీలో కూడా వాళ్ళు చేసే వాళ్ళకు దుర్మార్గాలు దుర్మార్గాలు బొచ్చలు ఉన్నాయి. మనం కూడా ఖండించామనుకో, జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఉన్నారా? ఆయన చేసే పనులు కూడా చాలా ఉన్నాయి. ఘోరమైన ప్యాకేజీలు ప్యాకేజీలు తీసుకుంటాను అంటున్నాడు. ఆయన ఎన్నో పదహారు నెలలు జైల్లో ఉన్నాడు, అది నిరూపించుకోమనండి చాలు. ప్యాకేజీల తర్వాత మాట్లాడతాడు. అవన్నీ కూడా ఉన్నాయి, ప్రతి పార్టీలో ఉంటాయి. కొన్ని స్మాల్ స్మాల్ పర్సనల్ పర్సనల్ విషయాలు అనేది ఉంటాయి. పర్సనల్ విషయాల్లో పర్సనల్ విషయాలు పర్సనల్ విషయాలు తీసుకోకూడదు. ప్రతి ఒక్కడు కూడా మీరు కరెక్ట్గా మీరు తీసుకోవాలి. అవన్నీ కరెక్ట్ కాదు వాళ్ళు మాట్లాడటం కూడా.
అది అంటే ఈరోజు ఫ్యాన్ ఎప్పుడు పేదోడి ఇంట్లో ఉంటుంది, సైకిల్ బయట ఉంటుంది, గ్లాస్ సింకులో ఉండాలి. వచ్చే ఎన్నికల్లో చొక్కాలు మడత పెట్టి కుర్చీలు మడత పెట్టి సిద్ధంగా ఉండండి అందరూ కూడా, జనసేనని తెలుగుదేశం తరిమి కొడదామని చెప్పి సవాల్ చేస్తున్నారు ఆయన. ఏం చెప్తారు?
ఆయన ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నాడు. సొక్కాలు మడత పెట్టండి, కుర్చీలు మడత పెట్టండి అంటే మేము కూడా అనగలం. మేము కూడా ప్రతిపక్షంలో ఉన్నాం. కుర్చీలు ఏంది కావాలంటే ఏదైనా మడత పెడతాం, కార్లు కూడా మడత పెట్టి గుద్దుతాం. అది కాదు, కరెక్ట్ కాదు. ఆయన ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నప్పుడు మేము గౌరవిస్తాం, ఆయన కరెక్ట్గా ఉండాలి. అలా మాట్లాడటం కూడా కరెక్ట్ కాదు. మన చొక్కాలు మడత పెట్టి వాళ్ళని కొట్టడం లేదు అసలు అసలు అది అది ఏంటంటే అది కురుక్షేత్ర యుద్ధం అని ఆయనే అని చెప్తున్నాడు కదా. కురుక్షేత్ర యుద్ధం అంటే పాండవులు కౌరవులు కలిసి చేసే యుద్ధం. ఆ యుద్ధంలో మేము ఎప్పుడు మేమే గెలుస్తాం, అది కరెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్.
అంటే నేను అర్జున్లా ఉన్నాను, ఈరోజు కృష్ణులా ప్రజలు నాకు తోడుగా ఉన్నారు అంటున్నాడు ఆయన.
ఎవరు?
జగన్మోహన్ రెడ్డి నేను అర్జున్ అంటున్నాడు.
ఆయన అర్జునుడు. ఆయన అర్జునుడా? ఎక్కడి నుంచి అర్జునుడు అండి? ఇప్పుడు ఉండి ఒకసారి మనం అభివృద్ధిని చూసుకోవాలండి. ఎంతసేపు చూసినా సంక్షేమ పథకాలను తీసుకెళ్తున్నాడు. ఎన్ని సంక్షేమ పథకాలు చేశాడు? ఏదో వాళ్ళకి పదివేలు వీళ్ళకి అవన్నీ కరెక్ట్ కాదు. అభివృద్ధి చూపించమనండి. ఇప్పుడు ఎంతోమంది నిరుపేదలు ఉన్నారు, వాళ్ళకి కావాల్సిన వాళ్ళ వాళ్ళకి ఏంటి అభివృద్ధి? రోడ్లు వేసారా? లేకపోతే నిరు నిరుద్యోగులు బొచ్చిన మంది ఉన్నారు, లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు, వాళ్ళకి ఏమన్నా ఒక ఉద్యోగం అవకాశం కల్పించారా? ఎన్ని ఫ్యాక్టరీలు వచ్చినాయి, ఎన్ని కంపెనీలు వచ్చినాయి, ఎన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు తీసుకొచ్చారు? ఈరోజు అమరావతిని రాజధాని లేకుండా చేశాడు, సిపిఎస్ రద్దు అని చెప్పి ఉద్యోగులను మోసం చేశాడు. ఇవన్నీ కూడా ఎక్కడికి వెళ్ళిపోయినాయండి? ఇవన్నీ ఇవన్నీ కూడా ఆయన కరెక్ట్గా ఎప్పుడైతే డెసిషన్ తీసుకుంటాడో అప్పుడు ఆయన కరెక్ట్గా ఉండేవాడు కాదు. ఇప్పుడు ఆ డెసిషన్స్ అనేది కరెక్ట్గా తీసుకోలేదు. అందుకే సాగనంపడానికి మేము రెడీ అయ్యాం. TDP జనసేనతో కలిసి జగన్మోహన్ రెడ్డిని ఆంధ్ర నుంచి సాగనంపటం మాత్రం ఖాయం.